నమస్తే, మెట్రో ఉదయం న్యూస్ కి స్వాగతం. పల్నాడు జిల్లా చిలకలూరిపేట పట్టణంలోని 52 ఎకరాల టిడ్కో గృహ సముదాయంలో రేపు 7వ తారీఖున ఆదివారం ఉదయం 9 గంటలకు ఉచిత వైద్య శిబిరం ప్రారంభించబడును. AP Private Compounders and Nurse Association రాష్ట్ర అధ్యక్షుడు కొండ్రముట్ల నాగేశ్వరరావు మాట్లాడుతూ నియోజకవర్గంలోని ప్రజలందరూ మరియు పట్టణంలోని ప్రజలందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుతున్నాం. కార్యక్రమంలో టిడ్కో హౌస్ ప్రెసిడెంట్ షేక్ గౌస్, అంకమ్మారావు, దేవరకొండ నాగేశ్వరరావు, ఏ వెంకట్, గుంజి బాలసుబ్రహ్మణ్యం తదితరులు పాల్గొన్నారు.
చిలకలూరిపేట 52 ఎకరాల్లో నివసిస్తున్న ప్రజలందరికీ నమస్కారాలు. రేపు ఆదివారం అనగా అంజలి హాస్పిటల్ వారిచే ఉచిత సేవా కార్యక్రమం క్యాంపు ప్రారంభించబడుతున్నాము. అందుకు చిలకలూరిపేట నియోజకవర్గంలో ఉన్న ప్రజలందరూ, వివిధ ప్రాంతాల వాళ్ళు వచ్చి చికిత్స పొంది ఈ జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాం. అలాగే మన కొండ్రముట్ల నాగేశ్వరరావు గారు, అలాగే అంజలి హాస్పిటల్లో పనిచేస్తున్న డాక్టర్లందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
చిలకలూరిపేట పుర ప్రజలందరికీ కూడా ఒక చక్కని అవకాశం. చిలకలూరిపేట పట్టణంలో ఉన్నటువంటి టిడ్కో హౌసెస్ అనగా 52 ఎకరాల్లో నివసించే వారందరూ కూడా రేపు అనగా ఆదివారం 7వ తారీఖు ఉదయం 9 గంటలకి శ్రీ అంజలి హాస్పిటల్ వారిచే ఉచిత వైద్య శిబిరమును ప్రారంభించడం జరుగుతుంది. మరి ఈ వైద్య శిబిరంలో మరి జనరల్ సర్జన్, అలానే గ్యాస్ట్రో సంబంధించి, ఆర్థో డిపార్ట్మెంట్ సంబంధించి, అలానే ఊపిరితిత్తులు సంబంధించి, మరి కార్డియాక్ సంబంధించిన సమస్యలు అందరూ ఎవరైతే బాధపడుతున్నారో వాళ్ళందరికీ కూడా ఇక్కడ వైద్యం అందించబడుతుంది. మరి ఈ చక్కని అవకాశాన్ని 52 ఎకరాల్లో ఉన్నటువంటి పేద మధ్యతరగతి కుటుంబాలే కాకుండా చిలకలూరుపేట నియోజకవర్గ పరిధిలో ఉన్నటువంటి వారందరూ కూడా మరి ఈ అవకాశాన్ని వినియోగించుకునే అవకాశం ఉంది. కాబట్టి ఎవరైతే ఈ రోజుల్లో కార్పొరేట్ హాస్పిటల్కి వెళ్ళి లక్షల లక్షలు మరి ఖర్చు పెట్టేటువంటి స్తోమత లేని వారందరూ కూడా ఈ చక్కటి అవకాశాన్ని వినియోగించుకునే అవకాశం ఉంది. ఎందుకంటే ఈ హాస్పిటల్లో మరి ఆరోగ్యశ్రీ ద్వారా సేవలు అందించే అవకాశం ఉన్నది. అలానే ఇన్సూరెన్స్ లాంటి అవకాశాలు కూడా ఉన్నాయి. కాబట్టి ఎవరికైతే మరి ఆరోగ్య సమస్యలు ఉన్నాయో వారందరూ కూడా ఈ చక్కటి అవకాశాన్ని వినియోగించుకొని మరి ఏదైతే మరి డాక్టర్లు గుంటూరు నుంచి ఇక్కడికి వచ్చి మరి పేద మధ్య తరగతి బడుగు బలహీన వర్గాలందరికీ కూడా మరి ఒక సేవా దృక్పథంతో పనిచేయడానికి వస్తున్నారు. కాబట్టి మీరందరూ కూడా నిజంగా ఎవరికైతే ఏ అనారోగ్య సమస్యలు ఉన్నాయో వారందరూ కూడా ఉదయం 9 గంటలకి క్యాంపు స్టార్ట్ అవుతుంది, మధ్యాహ్నం 2 గంటల వరకు మరి కొనసాగుతుంది. కాబట్టి ఎవరికైతే మరి ఆరోగ్య సమస్యలు ఉన్నాయో వారందరూ కూడా వచ్చి ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని, అలానే ఇది జిఎస్ ఫౌండేషన్ షేక్ గౌస్ బాషా గారి ఆధ్వర్యంలో నిర్వహించబడుతున్నాం. మరి ఏదైతే శ్రీ అంజలి హాస్పిటల్ సంబంధించి డాక్టర్స్, స్టాఫ్ అందరూ కూడా వస్తారు. కాబట్టి మీరందరూ ఏ ఏ సమస్యలతో బాధపడుతున్నారో అందరూ కూడా వచ్చి ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని చెప్పి ఆశిస్తున్నాను.